వామ్మా, దయ్యాన్ని చూస్తేనే మనకి నోట్లో నుంచి మాట కూడా రాదు. అలాంటిది నేను దయ్యాలతో మాట్లాడతాను, అవి నాకు చిన్నప్పటి నుంచి కనిపిస్తాయి అని మన సబ్స్క్రైబర్ మనతో షేర్ చేసుకున్నారు. అంతేకాదు, తను మన ఛానల్లో ఎవరో పెట్టిన కమెంట్ చూసి తన స్టోరీని షేర్ చేసుకోవాలనుకుంది. కోరిక తీరని వాళ్ళు నిజంగానే చనిపోయి దయ్యాలవుతారా? మరి ఎవరి చేతుల్లోనైనా మోసపోతే దయ్యం అయిన తర్వాత వాళ్ళని పట్టి పీడించొచ్చు కదా, వేరే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు? అలా దయ్యం ఒక అమ్మాయిని చూసి ప్రేమలో పడిపోయి, వాటికి ప్రేమ కూడా ఉంటుందంటారా ఏమో, ఆ అమ్మాయిని చాలా చాలా భయపెట్టింది. ఈ అమ్మాయి ఎంత ధైర్యంగా దయ్యంతో కమ్యూనికేట్ చేసి తనకి జరిగిన అన్యాయాన్ని తెలుసుకొని ఆ దయ్యం బారి నుంచి తనని తాను ఎలా రక్షించుకుందో తెలుసుకోవాలంటే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నాకు జరిగిన ఈ రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకునే ముందు నా గురించి కొన్ని విషయాలు మీతో చెప్పాలి. నేను పుట్టిన జన్మ నక్షత్రాన్ని బట్టి నాకు చాలా దయ్యాలనేవి కనిపించాయి. అవి అలా కనిపించినప్పుడు నేను మా ఇంట్లో వాళ్ళతో చెప్తాను. మా అమ్మ ఏంటంటే ఇంట్లో పూజలు బాగా చేస్తుంది. ఇవన్నీ నేను చెప్పేసరికి భయపడి చాలా గుళ్ళకి తీసుకెళ్ళింది, ఏవేవో తాయెత్తులు కట్టించింది. అయినా నాకు దయ్యాలు అనేవి కనిపిస్తూనే ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే అవి కనిపించడమే కాదు, నాతో మాట్లాడతాయి కూడా. వాటిని చూసినప్పుడు నాకు అంతగా భయం అనేది వెయ్యదు. కానీ రీసెంట్గా అంటే 1 మంత్ బ్యాక్ జరిగింది ఇది. ఏదైతే నేను ఫేస్ చేశానో అది నేను మర్చిపోలేనిది. చాలా అంటే చాలా భయపడ్డాను. ఇది మా ఇంట్లోనే జరిగింది. మా అమ్మమ్మ వాళ్ళు కూడా మా ఊర్లోనే ఉంటారు. మా అమ్మమ్మ పిండి వంటలు తయారు చేస్తారు. ఫంక్షన్స్ వాటికి ఏమైనా ఆర్డర్స్ వస్తే పిండి వంటలు చేసి అమ్ముకుంటారు. ఆ రోజు కూడా మా అమ్మమ్మకి బూరెలు ఎవరో ఆర్డర్ ఇచ్చారు. నాకు బూరెలంటే ఇష్టమని ఎటు ఆర్డర్ వచ్చింది కదా అని ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసింది. ఆ రోజు శుక్రవారం కావడంతో మా అమ్మమ్మ తలస్నానం చేసి వండిన బూరెల్లో కొన్ని మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చింది. తను ఎక్కువసేపు కూడా మా ఇంట్లో ఉండలేదు, ఏదో పనుందని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయింది. ఆ రోజు నేను మా అమ్మ నైట్ డిన్నర్ చేసి పడుకున్నాము. మా డాడీ రైల్వేస్లో జాబ్ చేస్తారు. మా డాడీ ఎక్కువగా డ్యూటీలోనే ఉంటారు. సో ఇంట్లో నేను మా అమ్మ మాత్రమే ఉన్నాము. ఆ రోజు కూడా మేము అలానే పడుకున్నాము. మేం పడుకున్న కాసేపటి తర్వాత సడన్గా ఏదో ఒక సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ ఎలా ఉందంటే ఎవరో ఏదో కింద పడేసినట్టు వినిపించింది. మా ఇంటి పక్కనే ఒక హాస్పిటల్ ఉంది, అది 24/7 ఉంటుంది. సో ఆ సౌండ్ మేబీ ఆ హాస్పిటల్ నుంచి వచ్చుంటుందేమో అని లైట్ తీసుకున్నాను. కాసేపటి తర్వాత నా మీదకి ఎవరో శ్వాస పీల్చి వదులుతున్నట్టు అనిపించింది. ఎవరా అని నేను లేచి చూస్తే నా మీద ఒక మనిషి కూర్చొనున్నాడు.
అది కూడా బట్టలు లేకుండా. దాన్ని చూడగానే నాకు చాలా భయమేసింది. నాకు చాలాసార్లు దయ్యాలు కనిపించాయి, కానీ అవి ఆడవి. కానీ ఇది మగదయ్యం. చాలా భయపడ్డాను. దాన్ని చూడగానే గట్టిగా అరిచి వెళ్ళు నా మీద నుండి లెగ్గు అని అరిచాను. అయినా వినలేదు. అలానే చాలాసేపు కూర్చోనున్నాడు నా మీద. తరువాత తనే నువ్వు లెగు, లేచి నుంచో, నేను వెళ్ళిపోతా అన్నాడు. మా అమ్మ నా పక్కనే పడుకొనుంది. ఇదంతా జరుగుతున్నా మా అమ్మకు అస్సలు మెలకువ కూడా రాలేదు, నిద్రపోతూనే ఉంది. ఇక చేసేదేం లేక తను చెప్పినట్టే నేను లేచి నిలబడ్డాను. ఆ దయ్యం నా పక్కన నుంచొని హైట్ చూసుకుంటున్నాడు. తను చాలా హైట్గా ఉన్నాడు. తరువాత తను నా ముందు నిలబడి నా చేతిని గట్టిగా పట్టుకొని తన బాడీ అంతా టచ్ చేయించుకుంటున్నాడు. నాకైతే అస్సలు నచ్చలేదు అది. నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. నేను తనని తప్ప మరెవ్వరినీ అలా చూడలేదు. ఆ దయ్యం నాతో అలా బిహేవ్ చేసేసరికి నేను గట్టిగా అరిచి ప్లీజ్ వెళ్ళిపో, నన్నేం చెయ్యొద్దు అని గట్టిగా అరుస్తున్నాను, ఏడుస్తున్నాను. ప్లీజ్ వెళ్ళిపో అని చాలాసేపు బతిమాలుకున్న తర్వాత ఏదో గోడ కుర్చీ వేసినట్టు ఒక మూలనకెళ్ళి అలాగే ఉండిపోయాడు నైట్ అంతా. తను ఒక మూలన వెళ్ళిపోయాక నేను కూడా నిద్రపోకుండా అంతే భయం భయంగా తనని చూస్తూ ఉన్నాను. దుప్పటి మొత్తం కప్పుకున్నాననే గానీ కళ్ళు తెరిచి దుప్పటిలో నుంచి చూస్తూనే ఉన్నాను తనని. ఎక్కడ నేను నిద్రపోతే ఏమైనా చేస్తాడేమో అన్న భయంతో నైట్ అంతా నేను నిద్రపోలేదు. తెల్లారింది. పొద్దున్నే లేచిన తర్వాత మా అమ్మతో చెప్దామంటే ఎక్కడ కంగారు పడుతుందో అని చెప్పలేదు. పోనీ నా బాయ్ ఫ్రెండ్తో షేర్ చేసుకుందామంటే తను ఊర్లో లేడు, పని మీద హైదరాబాద్ వెళ్ళాడు. నేను ఫోన్ చేసి చెప్తే పని వదిలేసి ఎక్కడ వచ్చేస్తాడేమో నన్న అనుమానంతో నేను చెప్పలేదు. సరే ఎటు 2 డేస్ తర్వాత తను వస్తాడు కదా, వచ్చాక షేర్ చేద్దాము అని ఆగాను. మార్నింగ్ నాకెక్కడా కనిపించలేదు ఆ దయ్యం. ఈవినింగ్ 6 అయింది, ఎక్కడా లేదు. మెల్లమెల్లగా కొంచెం భయం తగ్గింది నాకు. నేను పడుకునేటప్పుడు గదంతా చూశాను, కానీ నాకెక్కడా కనిపించలేదు. మేము పడుకునేటప్పుడు ఏసీ వేసుకుంటాము, ఫ్యాన్ ఆఫ్ చేసే ఉంటుంది. ఇంకా దయ్యం ఎక్కడా కనిపించలేదు అమ్మయ్య అనుకొని అలా పైకి చూశానంతే. ఫ్యాన్ మీద కూర్చొని ఉన్నాడు తను. ఆ దయ్యాన్ని చూడగానే నాకు ఎంత భయం వేసిందంటే ఆ రోజు రాత్రి కూడా నేను నిద్రపోకుండా తననే చూస్తూ అలా ఉండిపోయాను. కానీ ఫ్యాన్ మీద నుంచి దిగలేదు, నన్నేం చెయ్యలేదు. ఇలా 2 రోజులు గడిచాయి. రాత్రి నన్నేం చెయ్యలేదు కదా, ఇంకా నన్నేం చెయ్యడేమో అనుకున్నాను. వరుసగా 2 రోజులు నాకు నిద్ర లేకపోయేసరికి మూడవ రోజు ఆటోమేటిక్గా నాకు నిద్ర వచ్చేసింది. అసలు ఎప్పుడు పడుకున్నానో కూడా నాకు తెలియలేదు. అలా నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏదో నన్ను కరిచినట్టు నాకు నొప్పి పుట్టింది. వెంటనే కళ్ళు తెరిచి చూస్తే సేమ్ మొదటి రోజు ఎలా నా మీద కూర్చొనున్నాడో బట్టలు లేకుండా అలాగే కూర్చొనున్నాడు. నేను గట్టిగా అరిచేలోపే వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మాయమైపోయాడు. నేను వాష్రూమ్ లోపలికి వెళ్ళి ఏంటి పెయిన్ వస్తుంది చెస్ట్ దగ్గర అని చూసుకున్నాను. నా చెస్ట్ మీద ఎవరో కొరికినట్టు పంటి ఘాట్లు పడున్నాయి. అది చూసిన తర్వాత నేను ఎంతగా ఏడ్చానంటే ఎవరికి చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నాలో ఉన్న భయం ఇంకా పెరిగింది. ఆ దయ్యం నన్ను ఏమైనా చేస్తుందేమోనని ఆ రోజు నైట్ కూడా నాకు నిద్ర లేదు. ఆ నెక్స్ట్ డేనే నా బాయ్ ఫ్రెండ్ ఊరి నుంచి వచ్చాడు. నేను తనకి ఫోన్ చేసి అసలు నేను ఇక్కడ ఉండను, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో, నాకు చాలా భయమేస్తుంది, ఎక్కడికైనా తీసుకెళ్ళు బయటికి అని ఏడుస్తున్నాను. తనేమో అసలు ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగితే వచ్చాక చెప్తాను అని తనని కలవడానికి బయటకి వెళ్ళాను. మేము కారులో వెళ్తున్నాము. తను కారు ఒక చోట ఆపి అసలు ఏమైంది, ఎందుకలా మాట్లాడావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఈ విషయాన్ని ఇంతకు ముందు నీతో చెప్పాల్సింది, కానీ చెప్పకుండా దాచాను. ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి కూడా వచ్చేసింది అని ఇంకా నేను జరిగింది మొత్తం తనకి చెప్పేశాను. మొదట్లో తను నా మాట నమ్మలేదు. ఏంటి దయ్యం నీకు కనిపించిందా, నీతో మాట్లాడిందా అని నవ్వాడు. ఇదంతా నీ భ్రమ, లేకపోతే ఏదైనా కలకనుంటావు అని అన్నాడు. ఎప్పుడైతే నేను నా చెస్ట్ మీద ఉన్న పంటిఘాటుని తనకి చూపించానో అప్పుడు నమ్మాడు. అది చూసిన తర్వాత తను చాలా షాక్ అయ్యాడు, ఇలా కూడా జరుగుతుందా అని. నిజంగానే నాకు అలా అవుతుంది, నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని నేను అడిగితే తను తాయెత్తు కట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఒక తాయెత్తును తెచ్చిచ్చాడు. నేను స్నానం చేసిన తర్వాత నా చేతికి దాన్ని కట్టుకున్నాను. ఎప్పుడైతే నేను తాయెత్తుని కట్టుకున్నానో అప్పుడు అది నన్నేం చేయలేదని నాకు ధైర్యం వచ్చింది. అప్పుడే నేను అనుకున్నది ఏంటంటే ఆ దయ్యం ఇంకెప్పుడూ నా కళ్ళకి కనిపించకూడదు, ఎలా అయినా ఈరోజు దీంతో మాట్లాడి దీన్ని వదిలించుకోవాలి అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయి ఉన్నాను. నేను అనుకున్నట్టుగానే మళ్ళీ నాకు కనిపించాడు. ఎలాగలా ధైర్యం తెచ్చుకొని నేను తనతో మాట్లాడడం మొదలుపెట్టాను. అసలు ఎవ్వరు నువ్వు, ఎందుకు నాకు ఇలా కనిపిస్తున్నావు, నీకేం కావాలి, ఎందుకు నువ్వు నన్నే ఫోకస్ చేశావు అని అడిగాను. నేను ఎంత గట్టిగా మాట్లాడుతున్నా మా అమ్మకి అస్సలు వినిపించట్లేదు. తను నిద్రపోతూనే ఉంది. మొదట్లో తను ఏమీ చెప్పలేదు, అలానే చూస్తూ నిలబడ్డాడు. నేను చాలాసేపు అడిగిన తర్వాత చెప్పు నీకేం కావాలన్నా నేను చేసి పెడతాను, చెప్పు నీకేం కావాలి అని చాలాసేపు అడిగిన తర్వాత తన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నా పేరు సంతోష్. నేను 7 సంవత్సరాలుగా ఒక అమ్మాయిని చాలా సిన్సియర్గా లవ్ చేశాను. తన పేరు శ్రావణి. నాకు చాలామంది ప్రపోజ్ చేశారు, కానీ నేను నా శ్రావణి కోసం ఎవరినీ పట్టించుకోలేదు. నేను తనని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆ విషయం మా ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పాను. వాళ్ళు కూడా సరే అన్నారు. తరువాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అది చాలా మందితో తిరిగిందని, ఈవెన్ తను నా ఫ్రెండ్స్తో కూడా పడుకుంది అని. ఆ విషయం తెలిసాక నేను తనని అడిగాను. కానీ తనలో నేను తప్పు చేశాననే గిల్టీనెస్ కొంచెం కూడా లేదు. చాలా క్యాజువల్గా ఉంది. సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, నీ బిహేవియర్ని మార్చుకో, నేను నిన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను. కానీ తను చాలా లైట్ తీసుకుంది. ఆ రోజు నుంచే నా కళ్ళ ముందే వేరే వాళ్ళతో చాలా క్లోజ్గా ఉండడం, మా ఫ్రెండ్స్తో పైన భుజాల మీద చేతులు వేసి మాట్లాడడం, నవ్వడం ఇంకా ఎక్కువ చేసింది. అది చూసి నేను తట్టుకోలేకపోయాను. ఎంత గుడ్డిగా ప్రేమించాను, చివరికి అది నన్ను చాలా మోసం చేసింది. తన మీదున్న ప్రేమను చంపుకోలేక చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇంకా నాకేం చేయాలో కూడా అర్థం కాలేదు. ఏదో ఆలోచనలో స్ట్రెస్ బాగా పెరిగిపోయి నిద్ర పట్టట్లేదని చెప్పి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తెచ్చుకొని ఏదో ఆలోచనలో 40 ట్యాబ్లెట్స్ వరకు అలా వేసుకున్నాను. నా రూమ్మేట్స్ నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. కానీ అప్పటికే నేను చనిపోయాను. నా ప్రేమని నేను మర్చిపోలేకపోతున్నాను. ఆ రోజు మీ అమ్మమ్మ నీకు ఇష్టమని చెప్పి బూరెలు తీసుకొని మీ ఇంటికి వచ్చింది కదా, తనతో పాటు నేను కూడా మీ ఇంట్లోకి వచ్చాను. నిన్ను చూసి మైమరిచిపోయి మీ ఇంట్లోనే ఉండిపోయాను. నిన్ను నాతో తీసుకొని వెళ్తా, నువ్వు నేను కలిసి శ్రావణి దగ్గరికి వెళ్ళి దాన్ని అంతు చూడాలి. దానివల్ల వేరే వాళ్ళు కూడా మోసపోకూడదు, దాన్ని అంతు చూడాలి, దాన్ని చంపేయాలి అంటూ చెప్పాడు. అది విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. నేను తనని అడిగాను, నిన్ను మోసం చేసింది నేను కాదు కదా, వేరే అమ్మాయి, నువ్వు నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? అయినా నువ్వు నాకు ఇలా బట్టలు లేకుండా ఎందుకు కనిపిస్తున్నావు? నిన్ను చూస్తుంటేనే నాకు చాలా భయమేస్తుంది. ప్లీజ్ దయచేసి నువ్వు నన్ను ఏం చెయ్యకు. నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, తనతో నేను పెళ్ళి కూడా ఫిక్స్ చేసుకున్నాను. నీతో నేను ఉండలేను. నువ్వు ఒక దయ్యమయ్యుండి కూడా ఒక మనిషితో ఎలా ఉండాలని అనుకుంటున్నావు? నన్ను వదిలేయ్ అని అడిగాను. దానికి తను, నేను నిన్ను వదిలేయాలంటే నువ్వు అతన్ని నిజంగానే ప్రేమిస్తున్నావా లేదా అని నాకు తెలియాలి, నీది ట్రూ లవ్వా కాదా అని చాలా రోజులు నన్ను టెస్ట్ చేశాడు. నిజంగా నేను వేరే అబ్బాయితో కాకుండా ఓన్లీ నా బాయ్ ఫ్రెండ్తోనే ఉండడం చూసి నన్ను వదిలేశాడు. కానీ తను నా నుండి వెళ్ళిపోయే రోజు ఒక మాట చెప్పాడు, నువ్వు తనతోనే జీవితాంతం ఉండాలి, నువ్వు ఆ అబ్బాయిని మోసం చేస్తున్నావని నాకు తెలిస్తే మరుక్షణం నిన్ను చంపి నా దగ్గరికి తీసుకొని వెళ్తాను. ఇక నుంచి నేను నీకు కనిపించను. కానీ నువ్వు ఏదైనా ఆపదలో ఉన్నావని నాకు తెలిస్తే మాత్రం నేను నిన్ను కాపాడుకోవడానికి ఖచ్చితంగా వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను నాకు కనిపించలేదు. కానీ నాకు చాలా భయంగా ఉండేది. ఎందుకంటే నేను కూడా తనకి అలానే బట్టలు లేకుండా కనిపించానంట. తను నన్ను స్టార్టింగ్లో చెస్ట్ మీద కొరికాడు కదా, ఆ పంటి ఘాటు ఇప్పటికి కూడా అలానే ఉంది. నాలా ఏ అమ్మాయికి కూడా ఇలా జరగకూడదు అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే తను కనిపించట్లేదు, నేను హ్యాపీగానే ఉన్నాను. ఇది నా స్టోరీ. విన్నారు కదా, ఏ ఒక్కళ్ళు లవ్లో మోసం చేయొద్దు. లవ్ చేస్తే ట్రూగా లవ్ చేయండి, లేకపోతే లేదు. టైంపాస్ కోసం ఇలాంటి వ్యవహారాలన్నీ చేయొద్దు. అది అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే. మీరు చేసే మోసాన్ని కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేక సూసైడ్ వరకు వెళ్తున్నారు. చనిపోయిన అబ్బాయి ఏజ్ ఒక 24 ఉంటుంది. అంత చిన్న ఏజ్లో చనిపోయి తనను మోసం చేసిన వాళ్ళని చంపేయాలని కసితో తన ఆత్మకి శాంతి లేకుండా తిరుగుతూ ఉన్నాడు. ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఎంత ప్రేమగా పెంచుకొని ఉంటారు నీ తల్లిదండ్రులు, ఒక్కసారి ఆలోచించావా వాళ్ళ గురించి? ఎంత ప్రాణంగా నిన్ను పెంచుకొని ఉంటారు. నేను చెప్పేది ఒకటేనండి, మనం ఎవరి చేతిలోనైనా మోసపోతే మన లైఫ్లో అది ఒక ఛాలెంజ్గా, ఒక లెసన్గా తీసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. అక్కడే దాని గురించి ఆలోచిస్తూ బాధపడిపోయి మన లైఫ్ని స్టాప్ చేయకూడదు. దేవుడు మన జీవితంలో నుంచే ఒకరిని తీసేశాడంటే వాళ్ళు మన ప్రేమకి అర్హులు కాదు అన్నట్టు. నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రోజు నిన్ను ప్రేమించే వాళ్ళు తప్పకుండా వస్తారు. సో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడం ఆపేయండి. మరి అదే పనిగా అవే ఆలోచనలు వస్తూ స్ట్రెస్గా మీరు ఫీల్ అయితే బెస్ట్ సొల్యూషన్ ఏంటో తెలుసా? మీ మైండ్ని డైవర్ట్ చేయడం. మీ మైండ్కి బాగా వర్క్ చెప్పడం. వర్క్ చేస్తూ మిమ్మల్ని మీరు బిజీ చేసుకోండి. నిద్ర ఆటోమేటిక్గా అదే వస్తుంది. అండ్ లైఫ్లో కూడా మీరు చాలా సక్సెస్ఫుల్గా మంచి పొజిషన్లో ఉంటారు. నా సలహా అయితే ఇది. విన్నారు కదండి ఈరోజు స్టోరీ అయితే ఇది. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రియల్ హారర్ ఇన్సిడెంట్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.